Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో నిమ్మకాయ పులిహోర. అందరికీ తెలిసిందే, నేను చేసే ఈ పులిహోర తమిళనాడు స్టైల్లో లెమన్ పులిహోర. దానికి కావాల్సినవి ఫ్రోజన్ బఠానీ, వేరుశెనగ గుళ్ళు, పల్లీలే. ఇందులో మనం మామూలు పులిహోరలో అయితే పల్లీలు వేసుకుంటాం. ఇందులో ఇప్పుడు ఫ్రోజన్ బఠానీ వేస్తా. ఇదే స్పెషల్ ఈ పులిహోరది. నేను నానబెట్టి పెట్టుకున్నాను. సన్నగా ఉల్లిపాయలు చాప్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి. మనం ఆ పులిహోరలో మామూలుగా అయితే ఉల్లిపాయలు వేయము, ఇందులో ఉల్లిపాయ వేస్తాము. అదిగోండి సన్నగా కోసాను పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ, కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపులు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకుందాము. ఆయిల్ కొంచెమే వేసుకున్నాను నేను. ఆల్రెడీ రైస్ నేను వండేసి పక్కన పెట్టుకున్నా. చల్లారి పెట్టుకోవాలి పులిహోరకు కదా, అన్నం చల్లారి పెట్టుకోవాలి. పచ్చెనపప్పు, ఆవాలు అన్నీ, సాయి మినప్పప్పు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అవి వేసేసుకొని వేపుకోవాలి మనం తాలింపులు. ఇవి బాగా వేగనివ్వాలి. కూరగాయలు లేనప్పుడు ఇంట్లో ఇలా త్వరగా చేసి పిల్లలకి లంచ్ బాక్స్ కింద చేసి పెట్టేయచ్చు. తాలింపులు వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. తాలింపులు కొంచెం గోల్డ్ కలర్ రానివ్వండి. పులిహోరలో అవి తింటుంటే పంటి కింద తగులుతాయి పచ్చెనపప్పు, చాలా టేస్ట్ ఉంటుంది. మన ఇంట్లో అన్నం మిగిలినప్పుడైనా సరే ఇలా చేసుకోవచ్చు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆల్రెడీ మార్నింగ్ వండిన అన్నం ఉంటుంది కాబట్టి అది చేసి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. తర్వాత వేరుశెనగ గుళ్ళు వేసుకొని అవి వేపేసుకొని అవి వేగిన తర్వాత ఆనియన్స్, చిల్లీస్ వేసేయాలి. ఆనియన్స్ ఎక్కువ వేగవసరం లేదు, కొంచెం మెత్తబడితే చాలు. ఈ పులిహోర చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. మనం చేసే పులిహోరలో అయితే మామూలుగా అయితే మనం ఆనియను, ఫ్రోజన్ బఠానీ వేసుకోము, ఇందులో ఆ రెండు ఉంటాయి. తమిళనాడు స్పెషల్ ఇది, చాలా బాగుంటుంది. బాగా వేపేసేయాలి ఇవి. ఆనియన్ కొంచెం కలర్ మారితే చాలు, మెత్తబడితే చాలు, కలర్ కూడా అవసరం కొంచెం. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రోజన్ బఠానీ వేసేసుకోవాలి. మనం పచ్చి బఠానీ వేసుకుండే లెక్క అయితే కనుక నైట్ నానబెట్టుకొని తెల్లారి కొంచెం ఉడకపెట్టుకోవాలి, ఒక్క పొంగు వచ్చే వరకు. విజిల్కైతే వద్దు, విజిల్కైతే మళ్ళీ మెత్తబడిపోతుంది. కానీ దీనికి ఇది ఫ్రోజన్ బఠానీనే టేస్ట్ వస్తుంది పులిహోరకి.
ఈ పులిహోర చాలా స్పెషల్, ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేయాలి, రుచికి సరిపడా సాల్ట్. ఒకసారి కలుపుకున్న తర్వాత బాగా మొత్తం మిక్స్ చేసేయాలి, కలిపేసుకోవాలి. అన్నము పొడి పొడిలాడుతూ ఉండాలి రైసు, పులిహోర కదా, చల్లారి పెట్టుకోవాలి. కొంచెం మొత్తం బాగా వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ వండి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం ఎక్కువే వండేసాను రైసు, అందుకే కొంచెం వదిలేసాను అన్నం సరిపోయిద్దని. ఒక గ్లాస్ బియ్యానికి పెట్టుకున్నాను నేను, ఇంకా రైస్ కొంచెం వదిలేసాను సరిపోయిద్దని. నేను పిల్లలకి లంచ్ బాక్స్కి చేశాను ఇది, చాలా బాగుంటుంది. అన్నం వేగిపో అవసరం లేదు ఎక్కువ. ఇప్పుడు మనం ఇందులోకి లెమన్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక లెమన్ తీసుకున్నాను. ఈ గ్లాసుడు బియ్యానికి ఒక లెమన్ సరిపోయిద్ది. నేను కొంచెమే ఒక గుప్పుడు రైసే పక్కన పెట్టేశాను అంతే. ఒక లెమన్ సరిపోయిద్ది. మరి ఎక్కువగా ఉన్నా సరే పుల్లగా ఉంటుంది. మనం ప్రసాదం కింద కూడా ఇది చేసి పెట్టుకోవచ్చు. వచ్చే ఇంకా పండగలే కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోయేది ఇది. మొత్తం ఒకసారి పులిహోర నిమ్మకాయ పిండిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. రైస్ ఎక్కువ వేగ అవసరం లేదు, సరిపోయిద్ది. ఒకసారి కలిపేసుకొని ఇంకంతే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తమిళనాడు స్పెషల్ నిమ్మకాయ పులిహోర. నచ్చిందా? నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. Bye friends.